వలన్నా welcome to village Harathi Vlogs. ఇది తిరుమల పార్ట్ 2 వీడియో అనమాట. మేము తిరుమలకి వెళ్ళిన వెంటనే ఇంక వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ వర్షంలో మా కష్టాలు అంతా ఇంత కాదు, ఎందుకంటే మా తెలిసిన వాళ్ళని తిరుమలలో అయితే రూమ్స్ అయితే తీయమని చెప్పామన్నమాట. వాళ్ళు రూమ్స్ తీస్తారని చెప్పి మేము రూమ్స్ కూడా బుక్ చేయలేదు. మేము తిరుమలకి వెళ్ళిన వెంటనే వాళ్ళు కాల్ చేస్తే అసలు వాళ్ళ కాల్కి రిప్లై కూడా ఇవ్వలేదు అనమాట. ఇంక మాకు తెలిసిన వాళ్ళకి కూడా కాల్ చేసామన్నమాట. వాళ్ళైతే ఈ టైంలో రూమ్స్ అయితే అస్సలే దొరకవని అయితే చెప్పారు. మీరు మాత్రం దయచేసి తిరుమలలో రూమ్స్ దొరుకుతాయని మాత్రం రావద్దండి. ఒకవేళ మీరు రావాలనుకుంటే ముందుగానే రూమ్స్ అయితే బుక్ చేసుకోండి. ఒకవేళ వచ్చిన తర్వాత కూడా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అయితే రూమ్స్ అయితే దొరుకుతాయి అనమాట. ఆ టైం ఏంటంటే మార్నింగ్ 5కి అలాగే ఈవినింగ్ 5కి అయితే రూమ్స్ అయితే దొరుకుతాయి. ఈ గ్యాప్లో మధ్యలో అయితే అస్సలే రూమ్స్ అయితే దొరకవు అనమాట. ఇంకా ఆ నైట్ అయితే మా కష్టాలు అంతా ఇంత కాదనమాట. ఇంక ఎలాగోలైతే నైట్ మొత్తం అయితే గడిపేసామన్నమాట చిన్నపిల్లలు పెట్టుకొని. ఇంకా మార్నింగ్ అయితే మా కావ్య పుట్టింటికి తీయడం అయితే స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ అయితే మా వారి దగ్గర అయితే 3 కత్తిరింపులు అయితే తీపిచ్చేసామన్నమాట. మా వారు కట్ చేసిన వెంటనే ఇంక గుండు చేయడం కూడా స్టార్ట్ చేసాం. మా కావ్యతో పాటు ఎవరెవరు పుట్టింటికలు ఇచ్చారు మొత్తం అయితే ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.